పిస్తా పప్పులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కలిగే మరో అద్భుత ప్రయోజనం ఇది. టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారికి ఇది నిజంగా సహాయపడుతుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. పిస్తా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది, ఎందుకంటే ఇది ఫాస్ఫరస్ యొక్క గొప్ప మూలం. ఇది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది కాబట్టి రెండోది అమైనో ఆమ్లాలుగా మారుతుంది. పిస్తా పప్పును క్రమం తప్పకుండా తీసుకోవడం దీనికి సహాయపడుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. పిస్తా పప్పులు తక్కువ కార్బోహైడ్రేట్లను కలిగి ఉంటాయి మరియు తక్కువ గ్లైసెమిక్ సూచికను కలిగి ఉంటాయి. ఇది మధుమేహం ఉన్నవారికి వాటిని గొప్ప ఎంపికగా చేస్తుంది. కాబట్టి మీరు డయాబెటిక్ అయితే మీ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడటానికి కొన్ని పిస్తా పప్పులను తినండి. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పిస్తా ప్రయోజనాల్లో ఒకటి ఎముకల ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. పిస్తా పప్పులు మెగ్నీషియంతో నిండి ఉంటాయి. ఇది ఆరోగ్యకరమైన ఎముకలను నిర్వహించడానికి కీలకమైనది. మెగ్నీషియం మీ శరీరం కాల్షియంను గ్రహించడంలో సహాయపడుతుంది. ఇది చివరికి బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. పిస్తా పప్పులు జింక్ యొక్క మంచి మూలం. ఇది ఆరోగ్యకరమైన రోగనిరోధక వ్యవస్థను నిర్వహించడానికి ముఖ్యమైనది. జలుబు మరియు ఫ్లూ యొక్క తీవ్రతను తగ్గించడంలో సహాయపడేటప్పుడు జింక్ మీ శరీరం అంటువ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. ప్రతిరోజు కేవలం కొన్ని పిస్తా పప్పులు చివరికి మీ రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ఇది పిస్తా గింజల యొక్క ఉత్తమ ఆరోగ్య ప్రయోజనాలు. పిస్తా జుట్టును బలంగా మరియు మెరిసేలా చేస్తుంది, ఎందుకంటే ఇందులో బయోటిన్ పుష్కలంగా ఉంటుంది. బయోటిన్ తప్పనిసరిగా జుట్టు రాలడాన్ని ఎదుర్కోవడానికి సహాయపడుతుంది మరియు జుట్టు తంతువులను మరింత సరళంగా చేయడం ద్వారా పొడి జుట్టుకు పోషణను అందిస్తుంది. మీరు మీ డైట్లో పిస్తాలను స్నాక్గా చేర్చుకోవచ్చు. రెండోది లోతైన కండిషనింగ్ను అందిస్తుంది మరియు స్ప్లిట్ చివరలను కూడా పరిగణిస్తుంది. పిస్తాలు కూడా జుట్టు పెరుగుదలను పెంచే కొవ్వు ఆమ్లాల యొక్క గొప్ప మూలం. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పిస్తా పప్పు తినడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అవి యాంటీఆక్సిడెంట్ల యొక్క మంచి మూలం. ఇవి గుండెకు ఆక్సీకరణ నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పిస్తా పప్పులు విటమిన్ ఇతో నిండి ఉన్నాయని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇది ఆరోగ్యకరమైన చర్మానికి ముఖ్యమైనది. విటమిన్ ఇ ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి మీ చర్మాన్ని రక్షించడంలో సహాయపడుతుంది మరియు ముడతలు మరియు వయస్సు మచ్చలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. చర్మానికి పిస్తా యొక్క ప్రయోజనాలు అంత మాత్రమే పరిమితం కాదు. ఈ గింజలు మీ చర్మాన్ని పోషించగలవు మరియు వాటిలోని కొవ్వు ఆమ్లాల కంటెంట్ సహాయంతో దాని స్థితిస్థాపకతను పెంచుతాయి. పిస్తా పప్పులు ఆరోగ్యకరమైన కొవ్వుల మూలం. ఇవి ఆరోగ్యకరమైన హృదయానికి దోహదం చేస్తాయి.
ఇది స్ట్రోక్తో సహా అనేక గుండె జబ్బుల సంభావ్యతను తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది అంతర్గత మరియు బాహ్య ఫ్రీ రాడికల్స్కు వ్యతిరేకంగా శరీరం యొక్క రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు ఆరోగ్యం మరియు అందం విషయానికి వస్తే మన మొత్తం జీవనశైలిని మెరుగుపరుస్తుంది. పిస్తా పప్పు తీసుకోవడం క్యాన్సర్ను నివారించడంలో కూడా మంచిదని పరిశోధనలు సూచిస్తున్నాయి. దీనికి కారణం రక్తంలో యాంటీఆక్సిడెంట్లు ఉండటం. పిస్తా పప్పులో విటమిన్ B6 పుష్కలంగా ఉండటం వల్ల రక్తంలో WBC count పెరుగుతుంది. తెల్ల రక్తకణాలు ఫ్రీ రాడికల్స్తో పోరాడటమే కాకుండా క్యాన్సర్కు కారణమయ్యే మూలకాలపై కూడా ప్రభావవంతంగా ఉంటాయి. అవును, పిస్తాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మీ కంటి చూపు మెరుగుపడుతుందని మీకు తెలుసా? ఎందుకంటే పిస్తాపప్పులో కెరోటినాయిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి లుటిన్ మరియు జియాక్సంతినకు మంచి మూలం. ఈ రెండు యాంటీ ఆక్సిడెంట్లు వయసుతో పాటు వచ్చే మాక్యులర్ డీజనరేషన్తో పోరాడుతాయి మరియు తద్వారా కంటి చూపును పదునుగా చేయడం ద్వారా దృష్టిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ పిస్తా పప్పులను మితంగా తినడం సురక్షితం. అయినప్పటికీ అతిగా తినడం వల్ల కడుపు నొప్పి, వికారం, విరేచనాలు వంటి దుష్ప్రభావాలు కలుగుతాయి.